హాయ్ గైస్, ఈరోజు నేను యాక్చువల్లీ ఎప్పుడు కూడా నేను క్యాంపెయిన్స్కి వెళ్తున్నప్పుడు, నైట్ క్యాంపెయిన్స్, ఫారెస్ట్లో ట్రెక్కింగ్కి వెళ్తున్నప్పుడు ఈ మధ్య నా టెంట్ పోల్ అనేది స్టిక్ అనేది విరిగిపోయింది. సో ఇదే అనమాట మన ప్రీవియస్ స్టిక్. సో ఈ స్టిక్ అనేది విరిగిపోయింది. తర్వాత ఈ స్టిక్కి థ్రెడ్ సెట్ చేయాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. సో నేనేం చేశానంటే దీన్ని ఖచ్చితంగా మనం స్టిక్ సెట్ చేయాలంటే దీనికంటూ ఒక చిన్న ఐరన్ రాడ్ అనేది వస్తుంది. అది డెకోథ్లాన్ కిట్లో ఉంటుందన్నమాట. సో దీన్ని కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఆ కిట్ కొన్నట్లయితే మనకి ఈజీ. సో నేనైతే 2 in 1లో ఉన్న కిట్ని కొన్నాను. సో ఇది Quechua కంపెనీ. సో ఈ Quechua కంపెనీలో మనకు టెంట్ యాక్సెసరీస్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇది ఆల్మోస్ట్ ఆల్ దీని ప్రైస్ వచ్చి మనకు ఆన్లైన్లో అయితే ఇప్పుడు ఆఫర్ వచ్చి 799కి ఉంది. ఇది దీని కాస్ట్ వచ్చి 999 ఒరిజినల్ కాస్ట్. సో ఇందులో మనకి ఆల్మోస్ట్ ఆల్ టెంట్ థ్రెడ్ వస్తుంది. సో టెంట్ థ్రెడ్, తర్వాత టెంట్కి కావాల్సిన స్టిక్కి కావాల్సిన హుక్స్ వస్తాయి. తర్వాత దాంతోపాటు మనకు పోల్స్ కూడా 10 ఇస్తారనమాట. సో ఇది టెంట్ పోల్. సో ఈ టెంట్ పోల్ మనకు ఆల్మోస్ట్ 10 ఉంటాయి. 1 2 3 4 5 6 7 8 9 10. సో ఈ టెంట్ పోల్స్లోకి మనము ఫైనల్గా ఇక్కడ మనకు ఒక హుక్ అని ఇచ్చారు. ఇదే అనమాట కిట్. ఈ కిట్ ఉన్నట్లయితే మనం ఈజీగా దీంతో మనము థ్రెడ్ అనేది సెట్ చేసుకొని మొత్తం పోల్ నుంచి లాగొచ్చు. సో ఇటుపక్క మనకు ఒక ఇలాంటి నిబ్బే ఉంటుంది. తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీయాలి, లేకపోతే చాలా షార్ప్నెస్ ఉంటుంది, కట్ అయిపోతుంది హ్యాండ్స్. సో ఇది అనమాట. ఈ షార్ప్నెస్లోకి మనము ఈ హుక్లోకి ఆ థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం థ్రెడ్ వేసుకొని సింపుల్గా మనము తీసేద్దాము ఎలా చేయాలనేది. సో ముందుగా మనము ఈ 10 స్టిక్స్లోకి మనము దీనికి ఈ హుక్కి థ్రెడ్ కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా డబల్ సైడ్ గోల్డ్ అనేది వస్తుంది. దీనికి కాకోకుండా మిగతా వాటికి మనం సెట్ చేసుకోవాలి. సో ఇలాంటి దాన్ని మనం తీసుకోవాలి. సో దీంట్లో మనము స్టార్ట్ చేసుకోవాలి. సో మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క హోల్, ఇక్కడ హోల్ కనిపిస్తుంది కదా, దీంట్లో డైరెక్ట్గా హోల్లోకి పెట్టినట్టయితే సో సింపుల్గా మనకు థ్రెడ్ బయటకు వచ్చేస్తుంది. సో చూడండి, ఇక్కడ హుక్ వచ్చేసింది. దీన్ని మనము లాగితే మొత్తం థ్రెడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో థ్రెడ్ వచ్చేసింది. అలాగా సో దీన్ని ఎండ్ వరకు పంపించేయాలి ఇలాగా. సో నెక్స్ట్ ఇంకొక స్టిక్.
So end of the hook ఎందుకనంటే ఈ ఎండ్ ఆఫ్ the hook అనేది మనకు లాస్ట్ ఎండ్లో చూసినట్లయితే ఇక్కడ మనకు తీసేసినట్లయితే మనకి ఇక్కడ గోల్డ్ లేబుల్ అనేది ఉండదు ఈ స్ట్రిక్ అనేది, అందుకని దీన్ని మనం ఇలా పెట్టుకుంటాము. సో ఇక్కడ కూడా మనము ఇంకొక నాట్ అనేది వేసేయాలి. సో ఇట్లా నాట్ అనేది డబుల్ not వేస్తే ఇంకా మనకు థ్రెడ్ అనేది ఊడిపోదు అనమాట. సో స్టిక్ అనేది ఫిట్ అయిపోతుంది. సో ఇవన్నీ ఫైనల్గా ఇలా మనము ఒకదానికొకటి కుచ్చి పెట్టుకుంటే స్టిక్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా అన్నీ అలాగే పెట్టుకోవాలి. సో ఇదే అనమాట స్టిక్ మనం చేసుకునేది విధానము. సో ఇలా చేసినట్లయితే మనము టెంట్ స్టిక్ అనేది ఈజీగా మనము తయారు చేసుకోవచ్చు. సో డెకత్లాన్ కిట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా కానీ డెకత్లాన్లో ఆర్డర్ చేసినట్లయితే కిట్స్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అలాగే పెట్టుకోండి. ఎందుకంటే స్టిక్లో థ్రెడ్ వెళ్ళిపోయిందంటే ఈ కిట్ ఉండింది అనుకోండి, ఈ యొక్క నీడిల్ కిట్, దీంతో మీరు ఈజీగా సెట్ చేసుకోవచ్చు. సో మనం విరిగిపోయిన దాన్ని కూడా సెట్ చేద్దాం ఇప్పుడు. సో అది మనకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది స్పేర్ పరంగా. సో ఇప్పుడు ఈ టెంట్ అనేది నాది విరిగిపోయింది. సో నేనైతే ఏం చేస్తున్నా అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ టెంట్లోకి మళ్ళీ దీన్ని కిట్ ద్వారా, నీడిల్ కిట్ ద్వారా నేను సెట్ చేసి మళ్ళీ నేను సెట్ చేయబోతున్నాను. సో ఇది మళ్ళీ నాకు యూజ్ అవుద్ది, రీయూజబుల్ అవుద్ది. సో వేస్ట్ అవ్వదని అనుకుంటున్నా.
సో దీన్ని మనం టై చేసేస్తే సరిపోతుంది.
సో సింపుల్ అనమాట. నీడిల్ ఉంటే మనం ఈజీగా వీటిని సెట్ చేసుకోవచ్చు, లేకపోతే కొద్దిగా ఇబ్బంది అవుతుందన్నమాట. టెంట్ స్టిక్ అనేది మాన్యువల్గా చేయలేము. సో డెకత్లాన్ వాళ్ళ దగ్గర అయితే మనకి ఈజీగా ఉంటుంది. సో ఇన్ కేస్ మీకు ఈ వీడియో ఈజీగా ఉండి మీకు కూడా యూస్ఫుల్గా ఉంటే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.